ఎత్తులు ఎక్కాలని, మంచి మంచి పదవులు చూడాలని కోరుకుంటున్నాను. Thank you అండి. మంచి హెల్త్ వెల్త్ దేవుడు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. గణేష్ గారు thank you. Thank you D P Raj గారు. Hi darling rowdy. This is Mahesh బాబీకి చెప్పండి. హాయ్ మహేష్ గారు. హాయ్ హాయ్ మహేష్ గారు. చందు బాయ్స్ హాయ్ అండి. Rider Chandu hello. Comedies trending songs trend with B M. Mahesh గారు you are so pretty. Thank you Mahesh గారు. క్రేజీ రామ్ స్వీట్గా ఉన్నారా? Thank you so much అండి. రైడర్ చందు హాయ్. జస్ట్ ఇప్పుడే ఆ సబ్స్క్రైబ్ చేశాను. Thank you Naveen గారు, thank you so much. Hi Bhavani. Hi teacher, తిన్నానా? తిన్నాను బా, తిన్నానబ్బా. Ismart Bhanu hi Bhanu, good afternoon. ఇలా ఎవ్రీడే చేస్తారా? చేస్తానండి, ఎవ్రీడే చేస్తాను. పిల్లలు అయ్యాక కూడా అదే అండి ట్విస్ట్, ఇంత క్యూట్గా ఉన్నారు ఇంకా. అవునా హకీం గారు, గాడ్స్ గ్రేస్ అండి. లంచ్ చీర ఎక్కడ నుండి లైవ్? విజయ్ రెడ్డి బైరెడ్డి గారు చేశానండి లంచ్. లైవ్ ఫ్రమ్ తిరుపతి అండి. హాయ్ నాని గారు. మధురం అనే షార్ట్ ఫిలిం ఎంత మధురంగా ఉంటుందో నందిని గారి వాయిస్ కూడా అంతే మధురంగా ఉంటుంది. Thank you Nani గారు. ఇలా రోజు మీరు ఒక బిస్కెట్ వేస్తేనే కానీ బూస్ట్ అవ్వలేను. అదేంటో బిస్కెట్స్కి అలవాటు పడిపోయాను నాని గారు నేను. గోపిచారి గారు హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ భాను. సన్నీ సూర్య గారు hi hi, how are you? I'm very much fine అండి, thank you. What about you? Good afternoon అండి గోపిచారి గారు. సో ఇవాళ లైవ్లో అందరూ కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు. So ninety percent of the people కొత్త వాళ్ళు వచ్చారు. సో ఒకసారి అయితే నా విన్నపం వినేసేయండి. నేను ఇదివరకు చాలా వీడియోస్ అయితే కామెడీ వీడియోస్ చేస్తున్నాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగుంటాయి, మంచిగా ఎంటర్టైన్ అవుతారు. ఒకసారి వాచ్ చేసి మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ కూడా చేసేయండి. మరి ట్రెండ్ విత్ బియ్యం అక్క మా ఛానల్కి విజిట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోమనండి నచ్చితే. Trend with B M, sure trend with B M, once everybody once go to trend with B M. ఒకసారి మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నవీన్ టీ లంచ్ చేశారు చెప్పొచ్చుగా నందిని గారు. లంచ్ స్పెషల్ ఏం చేశారో చెప్పాలంటారా? యాక్చువల్గా నేను చిన్న రిస్ట్రిక్షన్ పెట్టుకున్నానండి, నాన్ వెజ్ బ్యాన్ చేశాను. సో అందుకని యాక్చువల్గా ఇవాళ మాది నాన్ వెజ్ డే ఇవాళ. సో బ్యాన్ చేశాను కాబట్టి మా రిమైనింగ్ ముగ్గురికి ఎగ్ ఎగ్ చేశాను. నేను కంప్లీట్గా అవాయిడ్ చేశాను కాబట్టి నేను ఎగ్ కూడా చేయలేదు. నా కోసం కరివేపాకు పొడి తెలుసో లేదో మీకు, కరివేపాకు పొడి తెలుసా మీ అందరికీ కరివేపాకు పొడి తెలుసా? రాహుల్ హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. లంచ్ అయిందా? లంచ్ అయింది Rahul, thank you. Where are you from ma'am? Sunny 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 Surya. So I'm from Tirupati అండి. సో లైవ్లో కొత్తగా జాయిన్ అయినట్టున్నారు. కొత్తగా జాయిన్ అయితే పైన అయితే చిన్న లైక్ చేసేయండి. అండ్ అలాగే నా ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఎంటర్టైనింగ్ వీడియోస్ ఉంటాయి. సో కరివేపాకు పొడి తెలుసా? ఓకే. సో ఇవాళ నా కోసం కరివేపాకు పొడి పుదీనా పచ్చడి చేసుకున్నా. Because నేను నాన్ వెజ్ స్కిప్ చేశాను కొన్ని రోజులు. కొన్ని రోజులు అయ్యాక రీజన్ కూడా చెప్తాను. ఇప్పుడే కదా స్టార్ట్ చేశాను, సో చెప్తా. ఏంటి కూల్గా ఏదో చెప్తున్నారు. ఇప్పుడే పేడ వేసొచ్చా. అసలు ఇది చదవాలంటే ఎంత ఫన్నీగా ఉందండి. ఎలా సెట్ చేస్తారు ఇలాంటివన్నీ, నాకు భలే నవ్వు వస్తాయి అసలు. కరివేపాకు పొడితో తినచ్చండి. మిమ్మల్ని చూస్తూ ఎలా ఉన్నా కరివేపాకు పొడితో తినచ్చు. లేదండి, కరివేపాకు పొడి చాలా బాగుంటుంది. మంచిగా వేడి అన్నంలో ఎక్కువ నెయ్యి వేసుకుని తినండి, హ్యాపీగా తినేయచ్చు.